ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటివారును రక్షణ పొందుదురని చెప్పి అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. ఆత్మహత్యకు పాల్పడి ఖడ్గం మెడ మీద పెట్టుకున్న వ్యక్తికి ఈ సువార్త చెప్పబడింది. అదే సువార్త నాకు వర్తిస్తుంది. నేను చనిపోయే క్షణంలో నాకు సరిగ్గా సరిపోయిన ఈ సువార్త నేను జీవించినంత కాలం నాకు కావలసిన సమస్తాన్ని అనుగ్రహిస్తుంది. నా నుండి, నా పాపాల నుండి, నా వ్యక్తిగత యోగ్యతల నుండి దూరంగా నా దృష్టిని మరల్చుకున్నాను. దేవుని చేత అనుగ్రహింపబడిన యేసు ప్రభువే నా రక్షకుడని ఆయన మీదనే నా దృష్టి నిలిపి ఆయనలోనే నా నమ్మకాన్ని ఉంచుతున్నాను. ఆయనను విశ్వసిస్తున్నాను. ఆయన మీద ఆనుకుంటున్నాను. ఆయనే నా సర్వస్వంగా అంగీకరిస్తున్నాను. ప్రభువా, నేను రక్షింపబడ్డాను, నిత్యత్వంలోనూ రక్షింపబడతాను. కారణం, నేను యేసు నామంలో నమ్మకం ఉంచాను. దీనిని బట్టి నీ నామానికే స్తుతి కలుగునుగాక. నా స్వార్థం నుండి, లోకానుసారమైన జీవితం నుండి, సమస్తమైన దుష్టత్వం నుండి నేను రక్షణ పొందానన్న విషయం ప్రతిరోజు రుజువు చేయాలని నా ఆశ. వాక్యంలో నీ ఇంటివారు కూడా రక్షింపబడతారని చెప్పిన ప్రభువా, నువ్వు నాకు సంపూర్ణమైన వాగ్దానం ఇచ్చావు. కాబట్టి నేను అందులో సగాన్ని విడిచి వెళ్ళిపోను. నా కుటుంబ సభ్యులందరినీ రక్షించమని నిన్ను బ్రతిమాలుకుంటున్నాను. నా బంధువులలో ప్రతి ఒక్కరిని రక్షించు. నా పిల్లలను, నా మనుమలను, నా మనవరాళ్లను అందరినీ రక్షించు. అంతేకాదు, నా పనివారి ఎడల కూడా నీ కృప చూపించి వారిని రక్షించు. నాతో కలిసి నా ఇంటిలో, నా ఆవరణలో నివసించే ప్రతి ఒక్కరిని, నా పనులు చేసే వారందరినీ రక్షించు. ప్రభువైన యేసు, నీ పరిశుద్ధ నామములో నేను విశ్వాసం ఉంచితే ఈ వాగ్దానం నాదిగా చేస్తావు. నువ్వు చెప్పినట్లే జరిగించుమని బ్రతిమాలుకుంటున్నాను. నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. ఈ మాట నువ్వు నెరవేర్చేంత వరకు నా సహోదరులు, నా సహోదరీలు, నా తల్లిదండ్రులు, నా పిల్లలు, నా స్నేహితులు, నా బంధువులు, నా పనివారు అందరి కొరకు పేరు పేరున ప్రతిరోజు నీ సన్నిధిలో ప్రార్థిస్తాను. అందరికీ రక్షణ కలిగేంత వరకు నేను విశ్రమించను. నిన్ను నేను విశ్రమింపనీయను.